హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగులకు ఈ లేఖ ఉంటే చాలు కోరుకున్న చోటుకు. అసలు ఏం జరుగుతుంది ఏంటి, అన్ని శాఖలకు సంబంధించి కూడా న్యూస్ అయితే వచ్చింది. ఒక శాఖని కాదు, అన్ని శాఖలకు సంబంధించి కూడా అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సిఫార్సు ఉంటేనే పోస్టు. గ్రామీణ తాగునీటి సరఫరా ఆర్డబ్ల్యూఎస్ శాఖలో ఆయన 2 మండలాలకు ఇన్ఛార్జిగా ఉన్నారు. గత ప్రభుత్వంలో వైకాపాతో అంటగాగారు. అమృత్ పథకం నిధులతో తాగునీటి సరఫరా శాఖలు ఇష్టానుసారం ఆటలాడారు. ఇక్కడ చూస్తే లేఖల కోసం ఉద్యోగుల ఆరాటం, పలు శాఖల్లో బదిలీల జాతర. అంటే 1, 2 శాఖలు కాదు, అన్నింటికి సంబంధించి అయితే అప్డేట్ ఇచ్చారు. ఇంటింటి కుళాయి పనులు పక్కన పడేశారు. పనులు చేయకుండా గుత్తేదారులకు బిల్లులు ఇప్పించారని కూడా ఫిర్యాదులు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు అయినా కూడా ప్రస్తుతం తెలుగుదేశం శాసనసభ్యుడి చుట్టూ ప్రదక్షిణ చేసి బదిలీకి సిఫార్సు లేఖ తీసుకున్నారు. అంటే ఒక ఆయన సంబంధించి అప్డేట్ ఇచ్చారు. గన్నవరం నియోజకవర్గంలో పోస్టు కోసం ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలకు ఆమోదం తెలపడంతో సిఫార్సు లేఖలకైతే ఇప్పుడు డిమాండ్ పెరిగింది. సంబంధిత శాఖల మంత్రులు, జిల్లా మంత్రులు, ఎమ్మెల్యే సిఫార్సు లేఖల కోసం వారి చుట్టూ అధికారులు తిరుగుతున్నారు. జిల్లా పరిధిలో, అంతర్జిల్లాల పరిధిలో జోన్ స్థాయి పోస్టులు బదిలీల కోసం పైరవీలు అయితే సాగుతున్నాయి. ఇక నిన్న మొన్నటి వరకు కూడా పోలీస్ శాఖలో సిఐ బదిలీలో రచ్చరచ్చ జరిగింది. గత ప్రభుత్వంలో వైకాపా నేతలకు కొమ్ము కాసిన అధికారులు, ప్రజాప్రతినిధులు సిఫార్సులతో కీలక స్థానాలను అయితే సాధించుకున్నారు. ఇబ్రహీంపట్నం సిఐ విషయంలో తెలుగుదేశం పార్టీలో కొంత అభిప్రాయ భేదాలు అయితే వచ్చాయి. ఎట్టకేలకు ఆయనను నగరంలోని పోలీస్ స్టేషన్కు బదిలీ చేశారు. ప్రస్తుతం ముంబై నటి కేసులో ఆయనే దర్యాప్తు అధికారిని వెలుగులోకి రావడంతో కంగుతిన్నారు. ఉన్నతాధికారుల ఆదేశాలు పాటించరనే వాదన కూడా ఉందంటున్నారు. ఇక కీలక శాఖల కోసం ప్రయత్నాలు. ఇప్పటికే జిల్లాలో పలువురు డిప్యూటేషన్పై పనిచేస్తున్నారు. వారిని క్రమబద్ధీకరించేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. కొన్ని శాఖలకు ఎఫ్ఏసి ఇన్ఛార్జీలు ఉన్నారు. వారిని రెగ్యులరైజ్ చేసేందుకు నేతలు సిఫార్సులు చేస్తున్నారు. ఆర్డబ్ల్యూఎస్లో ఇంజనీర్ల కొరత తీవ్రంగా ఉంది. ఎక్కువ శాతం ఇన్ఛార్జీలు ఉన్నారు. ప్రస్తుతం అమృత్ పథకం కింద అయితే కనుక నిధులు రానున్నాయి. ఇంటింటికి కుళాయి పథకానికి ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వనుంది. దీంతో దీనికి సంబంధించి కీలక స్థానాల కోసం ప్రస్తుతం ప్రయత్నాలు చేస్తున్నారు. సిఫార్సు లేఖలు తీసుకున్నారు. తమ నియోజకవర్గానికి ఫలానా ఇంజనీర్ కావాలని ఎమ్మెల్యే నుంచి లేఖలు తీసుకుని ఎస్సీ కార్యాలయంలో అందించారు. ఎక్కడలా అంటే జలవనరుల శాఖలో ఉన్న ప్రాంతం నుంచి కదిలేందుకు కొంతమంది ఇష్టపడటం లేదు. ఈ శాఖలోనూ ఇంజనీర్ల కొరత ఉంది. ఎస్సీగా ఇన్ఛార్జి హోదాలో ఈఈ గంగయ్య నియమితులయ్యారు. ప్రస్తుతం పెడన నుంచి గుడివాడ వెళ్లేందుకు కొంతమంది, గుడివాడ నుంచి పెడన వెళ్లేందుకు కొంతమంది సిఫార్సు లేఖలు తీసుకున్నారు.
ఇక డ్రైనేజీ డివిజన్లో లేఖలు తీసుకొని దరఖాస్తులు చేశారు. దాదాపు 20 మంది వరకు సిఫార్సు లేఖలు ఇచ్చినట్లు తెలిసింది. ఇక స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖలో జీరో సర్వీస్ ఉన్నవారు సైతం దరఖాస్తు చేసుకోవచ్చని జిల్లా రిజిస్ట్రార్లు సూచించడంతో పలువురు దరఖాస్తు చేశారు. మరోవైపు బేరసారాలు పెద్ద ఎత్తున సాగాయి. దీనికి సిఫార్సుల కన్నా దక్షిణలే ఎక్కువగా పనిచేస్తున్నట్లు ప్రచారం అయితే ఉందని ఆరోపణలు రావడంతో ప్రస్తుతం కౌన్సిలింగ్ అయితే తాత్కాలికంగా వాయిదా పడిందంటున్నారు. ఇక దేవాదాయ శాఖలో కూడా నిబంధనలు పట్టించుకోవడం లేదు. ఈ శాఖలో ఈవోల బదిలీకు నిబంధనలు ఉన్నాయి. ఆయా దేవాలయాల ఆదాయాన్ని బట్టి ఈవోలను అయితే నియమించాల్సి ఉంటుంది. గత ప్రభుత్వంలో ఇష్టానుసారం నియమించారు. ప్రస్తుతం కీలక పోస్టులకు ప్రయత్నాలు పెద్ద ఎత్తున సాగుతున్నాయంటున్నారు. ఏకంగా దేవాదాయ శాఖ మంత్రి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇక విద్యుత్ శాఖలో ఏఈలు, జూనియర్ లైన్మెన్లు ఎమ్మెల్యేల ఆమోదం కోసం తిరుగుతున్నారు. ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు ఇప్పటికే తమకు అనుకూలైన వారిని ఎమ్మెల్యేలు నియమించుకున్నారు. కొంతమంది బదిలీల కోసం ప్రయత్నం చేస్తుంటే తమ నియోజకవర్గంలో మార్పు లేదని వారికి నచ్చ చెబుతున్నారు. ఇక మండల స్థాయి పోస్టులు, గ్రామ స్థాయి పోస్టులకు ఎమ్మెల్యే సిఫార్సులు తీసుకుని జిల్లా కలెక్టర్లకు అందిస్తున్నారు. నేతల ద్వారానే కలెక్టర్లపై ఒత్తిడి పెంచుతున్నట్లు తెలిసింది. ఉపాధ్యాయ కౌన్సిలింగ్కు మార్గదర్శకాల షెడ్యూల్ కూడా విడుదల కావాల్సి ఉంది. సో ఇది పరిస్థితి.